బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో Montha తుఫాను తీవ్ర తుఫానుగా బలపడింది. ప్రస్తుత గంటలో పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ప్రస్తుతం మచిలీపట్నానికి డెబ్బై కిలోమీటర్లు, కాకినాడకు నూట యాభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈరోజు రాత్రికి కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉందని APSDMA తెలిపింది. ఆ సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురు గాలులు వీస్తాయని చెప్పింది. ప్రజలు ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని సూచించింది. ఇక విశాఖలో Montha తుఫాను ప్రభావంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది, వర్షపాతం ఎంత నమోదైంది?
గుడ్ ఈవినింగ్ పావని. ఏదైతే ఆ Montha తుఫాను ఆ ప్రభావం కోస్తాంధ్రతో పాటు రాయలసీమ, ఉత్తరాంధ్రలో తీవ్రంగా కనిపిస్తా ఉంది.
స్టాండ్
ప్రస్తుతం తీవ్ర తుఫాన్గా కొనసాగుతున్న ఈ Montha తుఫాను ఈ రోజు అర్ధరాత్రి సమయంలో తీరం దాటే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇప్పుడే ఆ, దానికి సంబంధించి IMD సూచన ప్రకారంగా విశాఖలో జీవీఎంసీ కమిషనర్ కేతన్ గారు కావచ్చు, లేకపోతే కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అయితే ఒక రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ పునరావాస కేంద్రాలు పరిశీలించారు. ప్రథమంగా ఆ ఏదైతే కొండవాళ్ళ ప్రాంతం ఉన్న కొన్ని గృహాల నుంచి వర్షం దాటికి పూర్తిగా కొండల నుంచి ఆ రాళ్ళు అయి కిందకి పడిన పరిస్థితి కనిపించింది. మరోవైపు గాజువాక యారాడ కొండ వద్ద కూడా దీని ప్రభావం భారీగా కనిపించింది. కొండ చర్యలు విరిగిపడి ఆ ట్రాఫిక్ ఇబ్బంది పడిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ అక్కడ ఎటువంటి ట్రాఫిక్ సమస్య ఉండకుండా ఆ రవాణా ఇబ్బంది తలకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో దాని పనులు ప్రారంభించారు. అయితే అర్ధరాత్రి ఈ తీరం దాటే సమయంలో దీని ప్రభావం మరింత జోరు పెంచే అవకాశం ఉంది, మరింత ఉధృతంగా గాలులు వీచే అవకాశం ఉంది. ప్రస్తుతం కూడా విశాఖలో భారీ ఈదురుగాలు వీస్తా ఉదయం నుంచి కూడా నిన్న ఉదయం మొదలైన వర్షం, కుండపోత వర్షం ఈ రోజు మధ్యాహ్నం వరకు కొనసాగింది. ప్రస్తుతానికి కొంచెం తెరిపించినప్పుడు కూడా ఈ రోజు సాయంత్రం ఎంతో కీలకమని చెప్పాలి. తీరం దాటే సమయంలోనే తుఫాను తన ప్రభావాన్ని, అసలైన తన రూపాన్ని చూపించే అవకాశం ఉంటుంది. గతంలో హుదూద్ తుఫాన్ ఏమైతే తన తీరం దాటే సమయం ప్రతాపాన్ని చూపించిందో, అదేవిధంగా తిత్లీ తుఫాను ఏ విధంగా తన ప్రతాపాన్ని చూపించిందో అదే తరహాలో ఈ Montha తుఫాను కూడా తన ప్రభావాన్ని చూపించే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టు IMD సూచిస్తుంది. ప్రథమంగా జీవీఎంసీ కమిషనర్ విశాఖ నగర ప్రజలు కూడా పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి కూడా ప్రజలెవరు కూడా బయటికి రాకుండా ఇంట్లో ఉండాలని ఆ విజ్ఞప్తి కూడా చేశారు. ఎందుకంటే ఈ రోజు రాత్రి ఆ బీభత్సంగా వర్షం వచ్చే అవకాశం ఉంది. ప్రథమంగా ఈదురుగాలు బలంగా వీచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వృక్షాలు కావచ్చు, లేకపోతే విద్యుత్ పూర్తి స్తంభాలు కూడా నేలకొనే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తీరం దాటే సమయంలోనే తుఫాను తన ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి అది చాలా క్రూషియల్ సమయం, చాలా కీలకమైన సమయం. ఆ సమయంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయం వరకు కూడా ఎవరు బయటకు రాకుండా ఇంటిలోనే సురక్షితంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు నిన్న ఈ రోజు ఆ స్కూళ్ళకి కాలేజీలకి సెలవు ఇచ్చి మరొక రోజు ఆ వాతావరణ దృష్ట్యా రేపు కూడా ఆ సెలవు ప్రకటిస్తూ ఇప్పుడే కలెక్టర్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. రేపు ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళతో పాటు ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలతో పాటు ఇంజనీరింగ్ కాలేజీలు కూడా రేపు సెలవు ఇస్తున్నట్టు ఇప్పుడే కలెక్టర్ అరవింద్ ప్రసాద్ అయితే తెలియజేయడం జరిగింది.
Right Durga Prasad
ఈ నేపథ్యంలో విశాఖలో అయితే బలమైన ఈదురుగాలు వీస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు.
రైట్ దుర్గా ప్రసాద్, విశాఖలో సముద్ర ఉధృతి ఏ విధంగా ఉంది?
సముద్ర ఉధృతి చాలా బీభత్సంగా ఉందని చెప్పాలి. కెరటాలు ఉధృతిన ఎక్కువ ఉన్నాయి. ఎనిమిది నుంచి పన్నెండు కిలో మీటర్ల వరకు కూడా ఎత్తుకి అది ఎగుస్తా ఉందంటే దాని ప్రతాపం ఏ విధంగా ఉంది, తుఫాన్ యొక్క అలజడి ఏ విధంగా ఉంది సముద్రం పైన అంటే మనం చూడొచ్చు. జనరల్ గా వరదలు తుఫాన్లు వచ్చేటప్పుడు లేకపోతే వాయుగుండాలు అల్పపీడనాలు వచ్చినప్పుడే సముద్రం తన ప్రతాపాన్ని చూపిస్తా ఉంటది. కానీ తుఫాను వచ్చినప్పుడు సముద్రం పూర్తి స్థాయిలో అల్లకల్లోలంగా ఉంటుంది.
అవునా?
కానీ ఈ ఈ Montha తుఫాన్ సంబంధించి మనం చూస్తే కెరటాలు కూడా చాలా ఎత్తున ఎగసి పడుతున్నాయి. ఆ సుమారు తొమ్మిది మీటర్ల వరకు కూడా ఎత్తు ఎగసి పడుతున్నాయి. అంటే ఏ విధంగా సముద్రం అల్లకల్లోలంగా ఉందో మనం చూడొచ్చు.
గట్టిగా మాట్లాడండి కొంచెం సరే.
ఈ నేపథ్యంలో సముద్రంలో ఎవరిని కూడా ప్రవేశించకుండా అటు పర్యాటకులు కావచ్చు, లేకపోతే ఆ సందర్శించడానికి వచ్చిన సందర్శకులు కావచ్చు, విశాఖ వాసులు ఎవరిని కూడా నిన్న ఈ రోజు కూడా ఎవరిని కూడా సముద్రంలోకి అనుమతించలేదు.
దీని కేబుల్ ఉండాలి నారాజు దగ్గర.
అయితే రేపు దీని ప్రభావాన్ని బట్టి అనుమతించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి పూర్తిగా ఆ తుఫాన్ నెమ్మదించే వరకు కూడా ఎవరిని కూడా సముద్రంలోకి వెళ్లకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
రైట్ దుర్గా ప్రసాద్, మరి రోడ్లు, రైల్వే మార్గాలు, ఎలక్ట్రిసిటీ సేవలు నిలిచిపోవడంపై మరి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ప్రథమంగా రైల్వే శాఖ వాల్తేరు డివిజన్ రైల్వే సంబంధించి విశాఖ మీదుగా వెళ్లే నలభై మూడు ఎక్స్ప్రెస్ నిన్ననే ఆ రద్దు చేయడం జరిగింది. తుఫాన్ నేపథ్యంలో గత అనుభవాల దృష్ట్యా గతంలో ఏదైతే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడ్డామో దాని అనుభవాల దృష్ట్యా మళ్ళా ప్రయాణికులకి, ప్రయాణం చేసేవారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి. ముందస్తు ప్రణాళికలో భాగంగా నలభై మూడు రైళ్లు కూడా రద్దు చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని రైళ్లు కూడా డైవర్ట్ చేసిన పరిస్థితి విశాఖ కాకుండా అటు భువనేశ్వర్ కాకుండా అటు హౌరా నుంచి వేరే రూట్ క్రాస్ చేస్తూ నిజామాబాద్ సంబంధించిన Delhi వెళ్ళే కొన్ని రూట్లు కానీ వేరే రూట్లో divert చేసిన అంశం మనం చూడొచ్చు.
మరి yes right Durga Prasad yes రైట్ Durga Prasad, తీర ప్రాంతాల్లో ప్రజలను మరి సురక్షిత ప్రాంతాలకు తరలించారా? అండ్ తరలించిన వారికి ఎటువంటి ఫెసిలిటీస్ అందిస్తున్నారు?
ఏదైతే తీర ప్రాంతం ఉన్న ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలకి నిన్ననే తరలించారు. ఈ రోజు మరికొంతమంది ఎవరైతే కొండవాళ్ళ ప్రాంతంలో నివసించే వారిని గుర్తించారు, వారిని కూడా ఆ పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా వారికి అందజేయడం జరుగుతుంది. అయితే ఆ పూర్తి స్థాయిలో వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా పునరావాస కేంద్రాల్లో ఉంటున్న ప్రజలు ఎక్కడ కూడా ఆ ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో వారు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కొంచెం ఇబ్బంది పడ్డాం, ఆ దృష్ట్యా మేము పునరావాస కేంద్రాలకి వెళ్ళేందుకు ఆలోచించాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. పూర్తి స్థాయిలో మాకు కావాల్సిన అన్ని వసతులు కల్పించడంతో మేము సంతోషంగా ఉన్నామని చెప్పి కూడా ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న అంశం మనం చూడొచ్చు.
మరి రైతుల ఆవేదన ఏ విధంగా ఉంది తుఫాను ప్రభావం పైన?
ప్రథమంగా రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని చెప్పొచ్చు. వర్ష సంఘటనలు కావచ్చు, వర్ష తుఫాన్లు కావచ్చు. ఇప్పుడు వరి చేతికి అందే అవకాశం పుష్కలంగా ఉంది. ఆ ఎన్నో నెలలు కష్టపడి ఇప్పుడు చేతికి అందే పంట ఈ విధంగా అకాల వర్షాలు, అకాల వరదలతో ఈ విధంగా ఆ చేతికి వచ్చిన పంట చేజారిపోతుంటే రైతులు కన్నీరు వస్తుందని మనం చెప్పొచ్చు. రైతులు చాలా ఆవేదన పడతా ఉన్నారు. ఇట్లాంటి వర్షాల వల్ల చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాం. ఇక్కడ అక్కడ అప్పు తెచ్చి వరి నాటేటప్పుడు చేతికొచ్చిన పంట చేజారిపోతుంటే చాలా ఆర్థికంగా మేము చితికిపోతున్నాం. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కూడా రైతులు ఆందోళన పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ప్రభుత్వం కూడా వారికి అన్ని రకాల ఆ భరోసా కల్పించింది. ఖచ్చితంగా మేము రైతుల ప్రభుత్వం, రైతుల పక్కన నిలబడే ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా రైతులను ఆదుకుంటామని చెప్పి కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా చెప్పడం జరిగింది.
మరి విశాఖలో ఏ ఏ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు అధికారులు?
పూర్తిగా జిల్లా మొత్తం రెడ్ అలర్ట్ లో ఉండింది. కోస్తా తీరం అంతా శ్రీకాకుళం నుంచి అటు నెల్లూరు వరకు కూడా పూర్తి స్థాయిలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ప్రథమంగా విశాఖలో అర్బన్ తో పాటు రూరల్ ఏరియా కూడా భారీగా వర్షపాతం నమోదవడంతో పూర్తి జిల్లా మొత్తం కూడా రెడ్ అలర్ట్ ఉన్న అంశాన్ని మనం చూడొచ్చు.
మత్స్యకారులకు అధికారులు ఎటువంటి సూచనలు ఇచ్చారు సముద్రం వైపుకు వెళ్లకుండా?
మత్స్యకారులు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అంటే రేపటి వరకు కూడా వేటకు వెళ్ళొద్దని ఆ ముందుగానే ఆదేశాలు జారీ చేశారు. ఇరవై ఆరో తారీఖున అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు కూడా మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే తుఫాను దృష్ట్యా వారు ఇబ్బంది పడతారు కాబట్టి ఖచ్చితంగా వారు ఎన్ని బోట్లు అయితే ఉన్నాయో అన్ని ఆ బోట్లు కూడా వెనక్కి తీసుకొచ్చి లంగర్ వేసిన పరిస్థితి. అయితే గత కొంతకాలం ఇట్లాంటి ఆటుపోట్లు వారు ఎదుర్కొంటున్న అంశాలు మనం చూడొచ్చు. మత్స్యకారులు అయితే తీవ్ర ఇబ్బంది పడుతున్న అంశాలు మనం చూడొచ్చు. వరుస తుఫానులు కావచ్చు, వాయుగుండాల ప్రభావంతో గత నెలలో దాని ముందు నెల కూడా ఇట్లాంటి అనుభవాలు వచ్చినాయి వారి జీవితంలో. వేటకు వెళ్ళినప్పుడు మరలా వర్షపాతం, వర్షాలు వస్తే అల్పపీడనం ఏర్పడింది అనగానే వారు వెనక్కి వస్తున్న పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో చాలా ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి వారు ఒకంత నిరాశ నిస్పృహలు ఉన్నారు మనం చూడొచ్చు. బట్ ప్రభుత్వం మీద చాలా హోప్ తో ఉన్నారు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పి వారు ఆ సంతోషం వ్యక్తం చేస్తున్న అంశం మనం చూడొచ్చు.
Right, thank you Durga Prasad.